ప్రకాశం జిల్లాలో మరో కీలక నియోజకవర్గం అద్దంకి. ఇక్కడి నుంచి టీడీపీ ఎమ్మెల్యే గొట్టిపాటి రవి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో గొట్టిపాటి రవికుమార్ పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క ఓట్లతో చెంచు గరటయ్యను ఓడించారు. ఇక్కడ కమ్మ సామాజిక వర్గం ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. వైసీపీ నుంచి హనిమిరెడ్డికి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు. ఆయనే పోటీ చేసే అవకాశాలు ఎక్కువ. వైసీపీ ప్రభుత్వం గొట్టిపాటి రవిని వేధించడం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకపోవడం మైనస్ గా మారింది. గొట్టిపాటి రవికి పాజిటివ్ బాగా ఉంది. అందరికీ పనిచేస్తాడని పేరుంది. అందుకే గత మూడు ఎన్నికల్లో మూడు పార్టీల తరపున పోటీ చేసినా వరుసగా గెలుస్తూ వస్తున్నాడు. మార్టూరు మండలం గొట్టిపాటికి బలం. సింగరాయకొండ అభివృద్ధి లేదు, సాగునీరు తీసుకురాలేదనేది ప్రభుత్వానికి మైనస్ పాయింట్స్. ఈసారి కూడా గొట్టిపాటి రవికి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.